నిన్న ఇటు అటు అనేది ఏ విధంగా చేసుకున్నారంటే స్థాయి లేనోడి కోసం కూడా వాళ్ళు ఎగబడే పరిస్థితి ఉందంటే వాళ్ళు ఏ విధంగా అయ్యారనేది. మీ ఇంట్లో ఇంటికి తిరుగుతున్నారు, మా నాయకుల ఇంటికి తిరుగుతున్నారు, ఎవరింటికి తిరిగినా వాళ్ళకి ఏమి లేదు. బేదర్పులే చెప్పొచ్చుకుని బయట నుంచి వచ్చింది తప్పితే మన వాళ్ళు చిల్లర కూడా ఈ పోతలకనే పరిస్థితే ఉందో తప్పితే అంతకుమించి వేరేది ఏమి లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే రెడ్డప్ప నాయుడు గారు అన్నారో తప్పనిసరిగా బుజ్జి గారు చేసిన పనులే అవ్వచ్చు, ప్రజల్లో ఉన్న అసంతృప్తి అవ్వచ్చు, తప్పనిసరిగా బుజ్జి గారి మెజార్టీని దాటి మనం గెలిచే సీటు ఏలూరు అనేది మనం అందరం కూడా గర్వించి దక్కించుకోవాలి. అది మీ కష్టం అవ్వచ్చు, మా కష్టం అవ్వచ్చు, తప్పనిసరిగా. అలాగే ఇద్దరు సమన్వయం, ఒక్కోటి కూడా చీలకూడదన్నది ఏదైతే కాన్సెప్ట్ తీసుకున్నామో అది ఏలూరు నుంచే మనం తీసుకెళ్తే రేపొద్దున మనం అందరం ఏదైతే మరి రెడ్డప్ప నాయుడు గారిని కూడా మంచి పదవిలో కూర్చోబెడటానికి అన్ని హామీలు ఏదైతే తీసుకున్నామో అప్పుడు మెజార్టీ వచ్చినప్పుడు మన పిలిచి ముందుగా కూర్చోబెట్టే సీటు కూడా ఏలూరు అవుతుందని మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఆ విధంగా మనం అందరం పనిచేసుకోవాలి తప్పనిసరిగా. ఇప్పుడు మా చోడే వెంకటరత్నం సోషల్ సర్వీస్ అనంతోటే మా అలాగే మనమిద్దరం కలిసినప్పుడు జనం కూడా ముందేమనుకుంటారంటే కలవరమ్మో వీళ్ళకు ఉన్నాయేమో మన మధ్యన గ్యాపులు పెడతానికి ఈ పెడతానికి వంద ప్రయత్నాలు చేశారు. అవన్నీ ఏమి చెల్లవని సంగతి నాకు తెలుసు, ఆయనకి తెలుసు, ఉత్తిని మనం చూస్తాం. కాకపోతే మీ ఇద్దరం పోరాటం చేసింది అధినాయకత్వం అగౌరవపరచకూడదన్న ఉద్దేశంతోనే నేను సైలెంట్గా ఉన్నా, ఆయన దాని మీద పోరాటం చేశారు, అది సాధించుకుని వచ్చాం. అది మన లక్షణం. నాయకులుగా మనం ఏదైతే మన గౌరవించాలని మనం అనుకుంటాం, ఆయన కానీ నేను కానీ, ఆ గౌరవం మనకు దక్కాలి. రేపు కూడా అదే అదే విధంగా మన గౌరవాన్ని మనం దక్కించుకుంటూ ఉంటే మన పని మనం చేసినప్పుడు మన గౌరవం మనకు దక్కుద్ది తప్పనిసరిగా. మీ అందరికీ ఎవరైతే మీరందరూ కష్టపడ్డారో రేపొద్దున ఆయన కూర్చోవచ్చు, మేము కూర్చోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ రేపు కూడా ఇదే పొత్తుగానే మనకి అన్ని ప్రతి దాంట్లో కూడా వెళ్తాయి. కాబట్టి రేపొద్దున గుడి కమిటీలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, అన్నీ కూడా మనం అందరం కూడా కూర్చుని చేసుకోవాల్సిన బాధ్యతలో పని కూడా బలపరుచుకోవాల్సిన అవసరం ఉంది. ఏ కార్యక్రమం జరిగినా మీరు కూడా, ఎందుకంటే కొన్ని పేర్లు ఇవ్వండి, పిలిచేటప్పుడుగా ఎవరెవరిని పిలవాలనేది మీరు కొన్ని ఇస్తే ఒక తప్ప కొన్ని, ఒక తప్ప కొన్ని, ఎందుకంటే మాకు నాయకులు ఎక్కువే, మీకు నాయకులు ఎక్కువే. స్టేజ్ మీద పట్టేది పద్నాలుగు మందో పదిహేను మందో. ఎక్కడైతే లోకల్ అక్కడ కార్యక్రమం జరుగుతుందో ముందు ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది. అది జనసేనది, అది ఒకరికొకరు కోఆర్డినేషన్ చేసుకుని రేపు ఫైనలైజ్ అవుద్ది. కళ్యాణ మండపం అడగమంటున్నాం, కళ్యాణ మండపంలో పెట్టిద్దామని అక్కడ చేసుకోవడం జరుగుద్ది. రోజు కార్యక్రమం ఉంటుంది కాబట్టి నగేష్తో అనుసంధానం అయ్యి ఉంటున్నాం. మేము మీ నగేష్తో పాటు ఇప్పుడు ఏదైతే ఉందో మీకు కూడా గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూప్లో కూడా పెట్టేస్తాం. నగేష్తో పాటు మీకు కూడా పెట్టేస్తాం, యాభై మందికి క్లస్టర్ ఇన్ఛార్జీలకి. కార్యక్రమం ఈ విధంగా ఉందనేది దాంట్లో ఎవరు పాల్గొన్నది అలా. మిగతా చిన్న చిన్న కొద్ది మైక్లో మాట్లాడకూడని విషయాలు ఉన్నాయి, కొన్ని నేను మాట్లాడతాను మీకు ఇద్దరు ముగ్గురు.
ఆ విధంగా సమన్వయం చేసుకుని ఏదైతే అంతిమ లక్ష్యం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నారో, మరి మోడీ గారిని కూడా తీసుకొచ్చి రాష్ట్ర భవిష్యత్తు కోసం చేశారు. రేపు రాబోయే రోజుల్లో అది నెరవేర్చవలసిన బాధ్యతని మరి ఇరువురు నాయకులు తీసుకోవాలని సందర్భంగా కోరుకుంటూ మరి అందరూ కూడా కలిసి ఎదరికెళ్ళాలి. అలాగే బీజేపీ నాయకులను కూడా తర్వాత బీజేపీ వాళ్ళు లిస్టు తీసుకుని అది కూడా మీకు పెడతాం జరుగుద్ది. వాళ్ళను కూడా, ఎందుకంటే మన దగ్గర ఓటు బ్యాంక్ లేకపోయినప్పటికీ నాయకులు ఉంటారు. వాళ్ళని మనం ఏదంటే అఘోరపరచుకోకుండా వాళ్ళకు కూడా కమ్యూనికేషన్ ఇచ్చేస్తే వాళ్ళు వచ్చిన వాళ్ళు వస్తారు. కాబట్టి అందరం కూడా మనం కలిసిమెలిసిగా వెళ్ళాలని మీ అందరిని కూడా
మాట్లాడండి. మా town president Kashi Naresh.
Telugu Desam party నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జనసేన తెలుగుదేశం పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలు, క్లస్టర్స్ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులతో ఈ రోజున పెద్దలు సంటి గారు, మేము, వాళ్ళ నాయకత్వం, మా నాయకత్వం కూర్చొని ఈ రోజున ఏదైతే ఎదురున్నటువంటి మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి దగా చేయడానికి మళ్ళీ ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీని ఎదుర్కొనటానికి, తిప్పుకొడటానికి, ప్రజలను చైతన్యపరచడానికి ఒక వ్యూహరచన అనేది ఈ రోజున రెండు పార్టీల మధ్యలో కూర్చొని మాట్లాడటం జరిగింది. ఎందుకంటే రాబోయేటువంటి నలభై రోజుల్లో అనేక రకాలుగా ఒకవైపున భౌతిక దాడులు, ఒకవైపున మనీ డబ్బుతో ప్రజలు కొనాలని, మాయ మాటలు చెప్పాలని అనేక రకమైనటువంటి బ్యాడ్ ప్రచారాలతో ఏదైతే ఈ రోజున పెన్షన్ గురించి కూడా డబ్బులు లేక ఆలవలేక ఆ నిందను కూడా జనసేన తెలుగుదేశం పార్టీల పైన నింద మోపుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి యొక్క విధానాలను వ్యతిరేకిస్తూ ఏ రకంగా మనం ఈ నలభై రోజుల్లో ముందుకు నడవాలన్నటువంటి ఆలోచనతో ఏదైతే ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా అన్ని వర్గాలు కూడా సంసిద్ధంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిని కూటమి అభ్యర్థి అయినటువంటి సంటి గారిని గెలిపించాలి, అఖండ విజయాన్ని అందించాలి, గతంలో వచ్చినటువంటి మెజార్టీలను కూడా రికార్డు దాటాలన్నటువంటి ఆలోచనతో ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. దానికి కావలసినటువంటి సాయుధాల్ని ఏదైతే అన్ని రకాలైనటువంటి ఆలోచనలు కానీ, అన్ని రకాలైనటువంటి సామదండు అనేకమైన ప్రయో ప్రయోగాలు కానివ్వండి, వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాలను ఎదుర్కొని మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజలను మోటివేట్ చేయాలి, ప్రజలను చైతన్యపరచాలి. మన నాయకులను కొట్టాలని చూస్తున్నటువంటి ఏదైతే వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ చేస్తున్నటువంటి ఆలోచనల్ని తిప్పికొడతానికి కానివ్వండి, ఈరోజు ఇరు పార్టీలు ఇటు తెలుగుదేశం జనసేన పార్టీ నాయకత్వం అంతా కూడా కూర్చొని చర్చించుకున్నాం.
ఏలూరు నియోజకవర్గంలో భారీగా యాభై వేల మెజార్టీతో బడేటి చంటి గారు గెలవటానికి ఏ రకమైనటువంటి ఆలోచన విధానాల్ని, ప్రజలను చైతన్యపరిచేటువంటి విధానాల్ని ఈరోజు రూపొందించుకోవడం జరిగింది. అది రాబోయేటువంటి నలభై రోజుల్లో కూడా ప్రజలందరికీ కూడా మేము వివరిస్తాం. ఇప్పటికే ఆల్రెడీ అనేకమైనటువంటి ఏదైతే ప్రజాగళం కానివ్వండి, బీసీ సదస్సులు కానివ్వండి, అనేక రకాలుగా ఈ రోజున ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన వస్తూ ఉంది. వాళ్ళ విలేజ్ల్లో కానీ, వాళ్ళ డివిజన్లో ఉన్నటువంటి సమస్యలు కానీ, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి సమస్యలు కానీ, లేదా వైఎస్ఆర్ పార్టీ నుంచి ఏ రకంగా ప్రజలను మోసం చేస్తున్నారు, ప్రజల మీద దాడి చేస్తూ ఉన్నారు, ప్రజల్ని ఏ రకంగా అక్కడ ఉన్నటువంటి ఇతర పార్టీ నాయకులను అణచివేస్తూ ఉన్నారు, అవన్నీ కూడా వాళ్ళ ఆవే ఆవేదన అనేది మాకు తెలియజేయడం జరిగింది. దాన్ని బట్టి మా యొక్క వ్యూహరచన అనేది చేసుకొని రాబోయేటువంటి మే పదమూడో తారీఖు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో యాభై వేల మెజార్టీతో, యాభై వేల పైచిలుక మెజార్టీతో ఏలూరు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి, కూటమి అభ్యర్థి అయినటువంటి బడేటి చంటి గారిని గెలిపించుకోవడానికి అందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.
తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులతో నేను, రెడ్డి అప్పలనాయుడు గారు మరి ఏదైతే రేపొద్దున్న ఎలక్షన్లోకి వెళ్తానికి ఏ విధంగా సమన్వయంతో ఎదరికెళ్ళాలి, ఎందుకంటే కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకనంటే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక్కోటి కూడా చీలకూడదని అన్నారో కింద క్యాడర్ కూడా ప్రతిదీ కూడా కమ్యూనికేషన్ వెళ్ళాలి అనే ఉద్దేశంతో మరి రెండు మూడు కార్యక్రమాలు చేసిన పిదప మాకు కొంతమందికి కబురు అందట్లేదు అనే మాట వస్తుంది కాబట్టి వాళ్ళందరినీ కూడా, అలాగే ఈ వైసీపీ నాయకులు ఏదైతే డబ్బుతో నాయకులు కొనాలని ఒక దురుద్దేశంతో ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, మా నాయకుల దగ్గరికి కానీ జనసేన నాయకుల దగ్గరికి కూడా వాళ్ళు చేదరించుకుంటున్నారు, మా నాయకులు కానీ జనసేన నాయకులు కానీ. వీళ్ళకే మేము కూడా భరోసా కల్పిస్తూ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో దాన్ని తిప్పి కొట్టండి అని కూడా మేమందరం కూడా చెప్తున్నాం. తప్పనిసరిగా జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ నాలుగు సంవత్సరాల పది నెలల్లో ఈ జగన్మోహన్ రెడ్డి మీద, ఈ ఈ నాయకుల మీద పోరాటం చేసి చేసి ఉన్నారు. ఇక వాళ్ళ మీద తిరుగుబాటుదనం ఒకటే ఇప్పుడు చూపించాలి. తప్పనిసరిగా ఆ తిరుగుబాటుదనాన్ని ఎలక్షన్లో చూపించడం అనేది జరుగుద్ది. ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే రోజుల్లో జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీని గెలిపించవలసిన బాధ్యతను ప్రతి ఒక్కరు తీసుకోవాలని వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా పెన్షన్ల విధానంలో ఈ రోజున పెన్షన్లు ఇచ్చేస్తామని చెప్పి వాళ్ళందరికీ కూడా కమ్యూనికేషన్ ఇచ్చి టెంట్లు వేసి ముసలోళ్ళు అందరినీ కూడా అక్కడ రప్పించారు. పొద్దున్న ఉదయం ఎండలో పదింటికి వాళ్ళు రావడం జరిగింది. రెండు గంటలు కూర్చోబెట్టారు, గంటన్నర రెండు గంటలు ఇప్పుడు కూర్చోబెట్టాక డబ్బులు ఇంకా పడలేదు, మీరు మళ్ళీ రండి అని చెప్పి పంపించేస్తున్నారు. అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవన్న సంగతి మొన్న మేము ముప్పై ఒకటో తారీఖున చెప్పడం జరిగింది, ఒకటో తారీఖు చెప్పడం జరిగింది. ఏదైతే డబ్బులు కాంట్రాక్టర్లకు దోచిపెట్టి వాళ్ళ కమిషన్ తీసుకుని వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని సంగతి తెలిసినప్పటికీ కూడా అవి మళ్ళీ అప్పు చేసి మనం ఇవ్వచ్చు అని చెప్పి నాలుగు వేల కోట్లకి ఇండెంట్ పెట్టారు. ఆ డబ్బులు ఇంకా పడలేదు, అంటే అప్పు చేసిన డబ్బులు ఇంకా పడలేదు. పడుకోకుండా మళ్ళీ వచ్చేసినాయని చెప్పి వాలంటీర్ గ్రూపులు అన్నింటిలో కూడా పెట్టారు. ఇదంతా కూడా మోసపూరితమైన కుట్ర వృద్ధులందరినీ కూడా చేస్తున్నారు. దీన్ని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే వీళ్ళందరినీ కూడా మూడు రోజుల నుంచి కూడా ఆతృతగా ఎదురు చూపిస్తూ ఇప్పుడు వాళ్ళ ఆటోలు వేసుకొచ్చి ఎండల్లో నుంచి వాళ్ళు అనేక ఇబ్బందులు పడటం జరుగుతుంది. ఎందుకనంటే ఒక ఆలోచన లేని విధంగా ముప్పై ఒకటో తారీఖు సెలవు వస్తుంది మార్చి ఎండింగ్ అని సంగతి తెలిసి, ఎలక్షన్ కోడ్ వస్తుందని సంగతి తెలిసి, సచివాలయ సిబ్బంది పదిహేను నుంచి ఇరవై మంది దాకా ఉంటే వాళ్ళతో ఇప్పించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉండి ముందు చూపు ఉన్నప్పటికీ కూడా అవి ఏమీ చేసుకోకుండా, అంటే ఈ ప్రభుత్వం దగ్గర అడ్మినిస్ట్రేషన్ అనేది ఏమీ లేదు. వీళ్ళకి ప్రభుత్వ చేతకానితనం వల్లే వాళ్ళందరికీ కూడా లేట్ అవడం జరిగింది. వీళ్ళు ఎందుకంటే వాలంటీర్లే చేయకపోతే వీళ్ళు ఏమి చేసే పరిస్థితులు లేరు. అంటే ఎన్నో వ్యవస్థలు, ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నారు, రెవెన్యూ ఆఫీస్లో ఉన్నారు, సచివాలయ సిబ్బంది, ఎంతమంది ఉద్యోగస్తులు ఉండగా వాళ్ళకి పెన్షన్ ఇవ్వలేదని అంటే ప్రజలందరూ కూడా సిగ్గుతో నవ్వుతున్నారు. ఈ ప్రభుత్వం ఇన్నాళ్ళు మట్టి చేసిన పరిపాలన ఇదా అని చెప్పి అందరూ కూడా ముక్కును వేలేసుకుంటున్నారు. తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. వృద్ధాప్య పెన్షన్ ఏదైతే ఉన్నారో ఇమీడియట్గా వాళ్ళందరికీ కూడా ఇంటికి అప్పచెప్పే విధానంగా ప్రణాళిక సిద్ధం చేసి సాయంత్రానికల్లా అప్పచెప్పాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.